దేవుని స్తోత్రం. ముందుగా ఈ అవకాశం ఇచ్చామండి దేవాది దేవునికి, ఆత్మీయ తల్లిదండ్రులకు, ఇక్కడ కూడి ఉన్న పరిశుద్ధ సంఘం అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఆరవ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై మూడు ఆరవ వచనం నుంచి. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. దేవునికి స్తోత్రం. దేవుడి లేఖనాన్ని దీవించును గాక. దేవునికి స్తోత్రం. మీ అందరూ బాగున్నారండి? బాగున్నట్లయితే చప్పట్లు కూడా బిగ్గరగా దేవుని నామాన్ని స్తుతించండి, దేవుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుడు తన మహాకృపలో దేవుని స్తోత్రం. బాగున్నానండి, దేవుని కృపలో చాలా బాగున్నాను. దేవుడు మనందరినీ తన నీడలో, వాత్సల్యత నీడలో మనందరినీ ఎంతో క్షేమకరముగా, ఎంతో ఆరోగ్యకరముగా, ఆనందకరముగా మనందరినీ దేవాది దేవుడు సంతోషకరంగా ఈనాటి వరకు నిలబెట్టున్నాడు. అందుకు సర్వఘనత మహిమ నజరేయుడైన యేసయ్యకే చెందునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. దేవుని లేఖనం నుంచి మనం చూసినట్లయితే యెషయా గ్ర-, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయం ఆరో వచనంలో మంచి మాటలు మనకై రాయబడి ఉన్నది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని గురించి రాయబడింది. ఆయనకు సూచనగా రాయబడిన వచనాలు మనం చూస్తున్నాం. ఇక్కడ మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతి వాడును తనకి ఇష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. అతను అంటే ఎవరండి ఇక్కడ? అతను అంటే యేసుక్రీస్తు ప్రభువారు. సో ఈ ఈ లేఖనం మటుకే కాదు, యాభై మూడవ అధ్యాయం మొత్తం కూడా యేసుక్రీస్తు ప్రభువారిని గురించిన బలియాగము. ఆయన ఏ విధంగా బలి అయ్యాడు, ఆయన ఏ విధంగా రక్తము కార్చి శరీరాన్ని అర్పించి లోక పాప మానవులందరి కొరకు రక్షణను అందించడానికి, ఏమందించడానికండి? అందరు చెప్పాలి బిగ్గరగా, ఏమందించడానికి? రక్షణ అందించడానికి. హల్లెలూయా, హల్లెలూయా.
రక్షణ పొందడానికి కారణం ఏమిటండి అంటే ప్రాముఖ్యంగా మానవుని యొక్క పాపము, మానవుని యొక్క దోషము. కానీ ప్రతి మానవుని యొక్క దోషము ఎవరిపైన మోపబడిందంటండి? యేసుక్రీస్తు ప్రభు వారి పైన మోపబడింది. యెహోవా మన అందరి దోషము నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు వారి మీద మోపాడంట. హల్లెలూయా, హల్లెలూయా. మనం చేసిన అపరాధాలు, మనం చేసిన దోషముల నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభు వారు కృప ద్వారా తన రక్తాన్ని ఈ లోకము కొరకై, తన శరీరాన్ని ఈ లోకము కొరకై ఆయన దారపోసాడు, అందించాడంట. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో మంచి మాట ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో,
ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుని మహిమను పొందలేకపో
ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి మహిమను పొందలేకపోయాం కాబట్టి
కాబట్టి ప్రభువారు ఆయన కృపచేతనే
ఎస్ హల్లెలూయా, దేవుని కృపచేతనే, చదవండి, దేవుని కృపచేతనే
ప్రభువారు ఆ దేవుని కృపచేతనే
క్రీస్తు యేసునందు విమోచింపబడతారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమొస్తుందంటే అండి, యేసుక్రీస్తు ప్రభువారి కృప వల్ల, ఆయన రక్తం వల్ల, ఆయన శరీరం వల్ల మనకు విమోచన కలుగుతుంది, రక్షణ కలుగుతుంది, సంతోషము కలుగుతుంది, ఆరోగ్యము కలుగుతుంది, ఆహ్లాదం కలుగుతుంది, జీవము కలుగుతుంది. ప్రాముఖ్యంగా ఏంటంటే మన జీవితాల్లో ఏది కావాలంటే అది దేవుడు మనకి సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. నమ్మేటోళ్ళు దగ్గరగా స్తోత్రం చెప్పండి, చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ప్రారంభ వచనం చూసినట్లయితే అక్కడ దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉంటాడు ఎట్లా అని. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం, దేవా నీ కృప చెప్పున నన్ను కరుణించుము నాయన, వాత్సల్యత బాహుల్యము చెప్పున నన్ను నా అతిక్రమములన్నింటినీ క్షమించు నాయన అని చెప్పేసి ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారండి?
దేవా, నీ కృప చొప్పున నన్ను వాత్సల్యత బాహుళ్యము చొప్పున అక్రమం తుడిచివేయుము.
దావీదు భక్తుడు అంటా ఉన్నాడు. పలుమార్లు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి, పలుమార్లు దేవునికి వ్యతిరేకంగా దోషము చేసి, ఇక నాకు క్షమాపణ లేదేమో, ఇక నన్ను ఎవరు ఆదుకోరేమో, ఇక నన్ను ఎవరు ఆదరించరేమో, ఇక నా పాపాలకి క్షమాపణ లేదేమో, నేను నిత్య జీవాన్ని పొందలేమో అని నువ్వు అనుకుంటున్నావా? జాగ్రత్త. యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు రక్తాన్ని చిందించి ఆయన నీ కొరకు శరీరాన్ని దారపోశాడు. దేవుడు నీకు క్షమాపణను విమోచన కలుగు చేయడానికి ఆయన సంసిద్ధుడైన దేవుడు, శక్తిమంతుడైన దేవుడు. నమ్మేటోళ్ళ దగ్గరగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి రక్తానికి ఎంతో విలువనదండి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారి శరీరానికి ఎంతో విలువ ఉన్నదండి.
ఆయన మన కొరకు ఒక గొప్ప త్యాగం చేశాడు. ఏం చేశాడండి? ఏం చేశాడు? అందరు చెప్పాలి బిగ్గరగా. ఒక గొప్ప త్యాగం చేశాడు. ఈ లోకంలో ఎవరైనా ఏదైనా త్యాగం చేయడానికి ఇష్టపడ్డవారంటే వారందరూ సక్సెస్ని చూసేవాళ్ళే. ఆమేన్. ఈ లోకంలో ఎవరైనా దేన్నైనా త్యాగాన్ని చేయాలి, మనకు అతిగా కావాల్సిన వాటిని త్యాగం చేయాలనుకున్నారంటే వాళ్ళు సక్సెస్ని చూసేవాళ్ళే. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. కాకపోతే మనము చేసే సాక్రిఫైసెస్ ఏంటంటే చిన్న చిన్నవి. మనల్ని ఎవరన్నా ఏదైనా అడిగితే మనం వారి కోసం త్యాగం చేసేవి కొద్ది కొద్ది చిన్న చిన్నవి. కానీ మన కొరకు యేసయ్య ఏం త్యాగం చేశాడంటండి? తన శరీరాన్నే, తన రక్తాన్నే, తన ప్రాణాన్నే రుధిరముగా అర్పించేశాడంట. హల్లెలూయా, హల్లెలూయా. అసలు యేసుక్రీస్తు ప్రభువారు మరణము చూసినట్టయితే చాలామందికి చులకనగా ఉంటుంది. ఆయన పాపం చేశాడు కనుకనే, ఆయన దోషం చేశాడు కనుకనే చనిపోయినాడు. ఆయన పవిత్రుడు కాదంటారు చాలామంది. ఆయన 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 తప్పు చేశాడు, ఆయన తల్లి గర్భంలోనికి తల్లి గర్భంలోనికి వచ్చిందే పాపం ద్వారా అని చెప్పేసి చాలామంది అంటా ఉన్నారండి. ఏం తెలుసండి యేసుక్రీస్తు ప్రభు వారికి అట్లా అనే వాళ్ళకి? యేసుక్రీస్తు ప్రభు వారు లోక రక్షకుడండి, పాపము లేనివాడు ఆయన, ఏ పాపము ఎరుగని వాడు ఆయన, ఏ దోషము ఎరుగని వాడు ఆయన. మనుషుని పాపములందరి కొరకై తన శరీరాన్ని సైతం అర్పించడానికి తన హృదయము ఎంత మంచిదే ఉంటుందండి, ఎంత ఎంత మంచిదే, త్యాగం చేయడానికి ఎంత మంచిదే ఉంటుందండి ఆ హృదయము. అటువంటి అటువంటి దేవుణ్ణి పట్టుకొని దూషిస్తూ, అవమానపరుస్తూ, వెక్కిరిస్తూ ఉన్నారే. ఇక మానవుని హృదయము ఎంత కఠినంగా మార మారదనని చెప్పేసి ఆయన రెండో రాకడ సిద్ధముగా ఉన్నది. ఆయన వచ్చినప్పుడు అంటే ఏం చేస్తాడంటే మొత్తం భూమిలోకంలో ఉన్న ప్రతి ఒక్క వ్యతిరేకులను కూడా ఆయన ఏం చేస్తాడు? తీర్పు గడిలో నిలబెట్టబోతున్నాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన త్యాగము మనకి ఆయన మరణించాడు అని ఒక చిన్న మాటలో చెప్పేసుకుని వదిలేసేస్తాం. కానీ ఆయన ఎంత గొప్ప త్యాగం చేశాడు తెలుసా? దగ్గర దగ్గర చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బరువు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బరువు వచ్చేసరికి నూట యాభై కేజీలు అంట. సారీ, సిలువ బరువు, సిలువ బరువు వచ్చేసరికి నూట యాభై కేజీలు. ప్రభువారి బరువు వచ్చేసరికి ఎనభై ఐదు కేజీలు. ఆయన హైట్ వచ్చేసరికి ఫైవ్ ఫీట్ ఇంచెస్ అనమాట. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హైట్ వచ్చేసరికి ఫైవ్ ఫీట్ ఇంచెస్. కానీ సిలువ బరువు ఎంతండి? నూట యాభై కేజీలు. ఎత్తు వచ్చేసి పదిహేను అడుగులు, వెడల్పు వచ్చేసరికి ఎనిమిది అడుగులు. ఎనభై కేజీలు ఉన్న వ్యక్తి నూట యాభై కేజీలు బరువు మోయగలరా? చెప్పాలి క్రీస్తురాజు గారు, మోయగలరా అండి? కానీ యేసయ్య ఇక్కడ మోసాడు. హల్లెలూయా. చప్పలు కొడితే దేవుని కనపడదామా? దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా. ఊరికే ఉట్టిగా అట్ట మోసట పక్కన పెట్టమల్లా, వీధి వీధి, గల్లీ గల్లీ, కిలోమీటర్ కిలోమీటర్ల సిలువ వేసుకొని ఆయన తిప్పించారు. ఆయన ఏం తప్పు చేశాడనండి? ఏం పాపం చేశాడనండి? ఆయనకి మేకులు కొట్టారు చూసారా? ఆయనకి మేకుల యొక్క మందము మూడు బై నాలుగు మందం, మూడు బై నాలుగు మందం. ఆ పొడవు వచ్చేసరికి, మేకులు పొడవు వచ్చేసరికి ఎనిమిది ఇంచెస్ అన్నమాట. సిలువ వేసిన తేదీ మనం చూసినట్లయితే ఏప్రిల్ నిస్సాన్ క్యాలెండర్స్ ప్రకారంగా ఫోర్టీన్ టు ఫిఫ్టీన్, కానీ యూదా క్యాలెండర్ ప్రకారం ప్రభువుని హత్య జరిగే కార్యక్రమంలో, యేసుక్రీస్తు ప్రభు వారి సిలువ వేసే కార్యక్రమంలో మొత్తము మూడు వందల యాభై మంది సైనికులు పాల్గొన్నారంట. అంటే మూడు వందల యాభై మంది ఆయన చిత్రహింసలు చేసి ఆయన మీద నేరాలు మోపి ఇష్టానుసారంగా ఆయన జీవితాన్ని, ఎంత దారుణం అండి, ఎంత దారుణం. గుర్రాలు రథాలు వచ్చేసరికి గుర్రాలు రథాలు వచ్చేసరికి మొత్తం యాభై గుర్రాలు యాభై రౌతులు ఆనాడు పనిచేయబడ్డాయి. సిలువపై ఆయన వేలాడిన సమయం దగ్గర దగ్గర పదిహేడు గంటలండి. నమ్మేవాళ్ళు దగ్గరగా స్తోత్రం చెప్తారా? చప్పలు కొడితే దేవుని నామాన్ని ఘనపరుస్తారా? గట్టిగా గట్టిగా గట్టిగా. పదిహేడు గంటలు సిలువలో ఆయన వేలాడి ఎవరి కోసమండి? మన కోసమే, మన జీవితాలు బాగుండడం కోసమే, మన జీవితాలు అమోఘంగా ఉండడం కోసమే, అద్భుతంగా ఆయన కొరకు సాక్షులుగా, బలమైన సాక్షులుగా నిలబడదాం. హల్లెలూయా. ఆయన సిలువ మోస్తూ వెళ్తూ ఉండగా మూడు సార్లు ఆయన సిలువ నుంచి కింద పడ్డారు. మూడు సార్లు ఆయన సిలువ మోస్తూ పడిపోయారు. మొత్తం తలలో దిగిన ముళ్ళు మొత్తం పదిహేడు. మనకి ఒక చిన్న పిన్నీస్ గుచ్చుకుంది అనుకోండి, అంత బాధపడతాం. చిన్న పిన్నీస్ గుచ్చుకుంది అనుకోండి, చిన్న జలుబు వచ్చి, చిన్న దగ్గు వచ్చి, చిన్న కాలు నొప్పి వచ్చి, చిన్న ఏమైనా చిన్న సమస్య వచ్చి ఎక్కడికి వెళ్తాం మనం? హాస్పిటల్కి వెళ్తాం, మూడు నాలుగు రోజులు రెస్ట్ తీసుకుంటాం, జ్యూసులని, క్యారెట్లని, పళ్ళని, కాయలని అన్నీ అప్పుడే పనిలో పని జరిగిపోయింది కదని చెప్పేసి అన్నీ అప్పుడే ఉపయోగించేసేస్తాం మనం. అవునా కాదండి? కానీ ఇక్కడ పదిహేడు ముళ్ళు తలలో గుచ్చుకుంది. ఎంత ఎంత దారుణం అండి, పదిహేడు. ఆయన మొత్తము సిలువ వేసేటప్పుడు ఆయన మొత్తం శరీరంలో ఉన్న రక్తం మొత్తం ఏరులై పారిందండి. ఆరు పాయింట్ ఐదు లీటర్ బ్లడ్ పర్సెంట్. మామూలుగా అసలు ఒంట్లో ఎంత ఎక్కువ ఉంటే మంచిదంటారండి? చెప్పాలండి ఎవరు? ఎస్, పద్నాలుగు, పన్నెండు నుంచి పద్నాలుగు వరకు ఉంటే కొంచెం ఎనర్జెటిక్గా, కొంచెం ఆరోగ్యంగా. అట్లాంటిది ఆరు పాయింట్ ఐదు లీటర్ల బ్లడ్ మొత్తం కారిపోయిందంటే సగానికి సగం పోయినట్టుగా ఆయనలో బ్లడ్. అంటే ఇంకా సగం బ్లడ్ ఆయనలో ఉంటే ఎవరు పని చేస్తారండి? చెప్పాలి, ఏమైనా పని చేయగలరా? ఒక్క పాయింట్ లేదంటే రెండు పాయింట్లు లేదంటే మూడు పాయింట్లు బ్లడ్ పోయింది అనుకోండి బాడీలో నుంచి, నీరసం అయిపోతాం, అడ్డం పడిపోతాం. అవునా కదా? కానీ ఇక్కడ ఆరు పాయింట్ ఐదు లీటర్లు ఆయన బ్లడ్ ఎంత దారుణం అండి అసలు, ఎంత దారుణం, ఎంత త్యాగం చేశారు మన కొరకైన. ఆయన మొత్తం వీపు పైన ఉన్న గాయాలు నూట యాభై గాయాలు. ఎన్ని గాయాలండి? నూట యాభై గాయాలు ఆయనకని. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా చెప్పాలంటే ఆయన సిలువ మరణం గురించి, ఆయన ఏ విధంగా సిలువ వేయబడ్డాడో ఆయన ఆయన యొక్క చిత్రీకరణ మనం చూసినట్లయితే ఎంత దారుణంగా రక్తం మొత్తం ఒళ్ళంతా ఏర్లైపోవాలి, ఎంత దారుణంగా. అదే రక్తమే మనల్ని శుద్ధి చేస్తుంది. హల్లెలూయా. ఆ రక్తమే మనల్ని అందరినీ కడుగుతుంది, పాపంలో మనల్ని అందరినీ విమోచన కలుగజేస్తుంది. ఆ రక్తమే ప్రతి పాపమునకు పరిశుద్ధత కలుగజేస్తుంది. నమ్మేటోళ్ళు బిగ్గరగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి యోహాను పత్రికలో ఒకటో అధ్యాయంలో రాయబడింది, ఆయన ప్రతి పాప మానవాళి రక్తమును, ప్రతి పాప మానవాళి పాపమును తన రక్తము ద్వారా శుద్ధి చేయను. ప్రతి దుర్నీతి నుండి ఆయన రక్తమును పవిత్రులుగా చేయను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. The blood samples are is now there. Amen. ఆయన రక్తం యొక్క సూచనలు, ఆయన రక్తం యొక్క శాంపిల్స్ అనేవి ఇప్పటికే అవి రుజువుగా ఉన్నాయి. సిలువ వేసిన చోట, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన చోట అక్కడ కింద ఆయన రక్తం కారుతూ ఉంటే, రక్తం కారుతూ ఉంటే అక్కడ కింద భూలోకానికి లోపలికి, భూమి లోపలికి ఆ రక్తం వెళ్ళిపోయిందంట. అయితే ఆ రక్తంను కొంతమంది సైంటిస్టులు యేసుక్రీస్తు ప్రభు వారు నిజంగానే సిలువ వేయబడ్డారా, ఆయన రక్తంలో బలం ఉన్నదా, ఆయన రక్తంలో జయం ఉన్నదా, ఆయన రక్తంలో ఘనత ఉన్నదా, విజయం ఉన్నదా అని చెప్పేసి టెస్ట్ చేద్దామని చెప్పేసి ఆ యొక్క బ్లడ్ని అన్నింటిని తీసుకొని శాంపిల్స్లోకి ల్యాబొరేటరీ తీసుకెళ్లారంటండి. అందరు వింటున్నారా? ల్యాబొరేటరీ తీసుకెళ్లారంట. ఎక్కడ తీసుకెళ్లారండి? ల్యాబొరేటరీ తీసుకెళ్లారంట. ల్యాబొరేటరీకి తీసుకెళ్తే అక్కడ బ్లడ్ని ల్యాబొరేటరీలో చెక్ చేస్తే ఆ బ్లడ్లో జీవం ఉంది అని రిజల్ట్లో తేలిందంట. గట్టిగా గట్టిగా బిగ్గరగా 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 చప్పలు కొట్టు దేవుని నామాన్ని స్తుతిద్దాం. కొట్టాలి, గట్టిగా కొట్టాలి, గట్టి కొట్టాలి, చప్పలు కొట్టాలి బిగ్గరగా దేవుని స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రక్తంలో జీవం ఉన్నది. ఆ రక్తమే మనకు జీవితాన్ని ఇచ్చింది. ఆ రక్తమే మనల్ని శుద్ధి చేసింది. ఆ రక్తమే మనల్ని కడిగింది. యేసుని రక్తం పావనమైన రక్తం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అటువంటి పరిశుద్ధ రక్త రక్తమును మనం తీసుకోబోతున్నాం. అటువంటి పరిశుద్ధ శరీరాన్ని మనము భుజించబోతున్నాం. ఇదిగో ఇది నా రక్తము, దీన్ని మీరు తీసుకోండి. ఇదిగో ఇది నా శరీరం, మీరు దీన్ని తీసుకొని భుజించండి. ఆ మాట అనగానే శిష్యులందరూ ఏమయ్యారండి? ఎవరు నాయన నీ బ్లడ్ నీ శరీరం మేము తినడం ఏంటి, మేము తాగడం ఏంటని పరుగో తట్టబుట్ట సర్దేసుకొని నీ రక్తం నీ శరీరం నేను తాగడం ఏంటయ్యా బాబు అని చెప్పేసి. కానీ ఆయన ఎంత లోతు మర్మంగా చెప్పాడండి, ఎంత లోతు మర్మంగా చెప్పాడండి. అయ్యా గుడ్డి భక్తులారా, అయ్యా శాస్త్రులారా, ఆ టైంలో శాస్త్రులు పరిసయ్యులు గారు అక్కడ ఉంటే కనుక శిష్యులుగా పడిపోయేది ముందు దరువు, అవునా కాదా? మీరు శాస్త్రులు పరిసయ్యుల కంటే దారుణంగా ఉన్నారు, నా వెంట తిరుగుతున్నారు, నా వెనక మళ్ళీ తిరుగుతున్నారు, నే నేను చేసిన ప్రతిదానికి చేయ కొడుతున్నారు, నేను నేను చేసిన ప్రతిదానికి మేలు చేసిన దానికి మీరు ఆశ్చర్యపోతున్నారు, నన్ను వెంబడిస్తున్నారు. కానీ ఈ కొద్ది మర్మం గ్రహించలేకపోయారని ముందు ఎవరికి పడితే దరువు శిష్యులకు పడిపోయేది ఫస్ట్. కానీ శిష్యులైన వారందరూ కూడా చాలామంది బాహ్యంగా ఆయన్ని అనుమతించి వారు యేసుక్రీస్తు ప్రభువారిని విడిచిపెట్టేశారు. కానీ కొంతమంది, కొద్దిమంది మాత్రమే యేసుక్రీస్తులో ఉన్న ఆ మర్మాన్ని గ్రహించి ఆయన శరీరాన్ని రక్తాన్ని భుజించమంటే పాపక్షమాపణ పొంది, మారు మనసు పొంది, రక్షణ పొంది ఆయన శరీరాన్ని ఆయన రక్తాన్ని భుజించమనడానికి నిత్య జీవంలోనికి చేర్చడానికే అని చెప్పేసి కొంతమందికే అర్థమైంది. అందుకే అన్నారు, ఏర్పరచబడిన వారు కొందరే, ఏర్పరచబడిన వారు కొందరే, పిలువబడిన వారు అనేకులు. ఆ ఏర్పరచబడిన వారిలో నీవు నేను ఉన్నామంటే ఎంత సంతోషం, ఎంత ఆనందము, ఎంత ఘనత. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. కొద్ది దినాల్లోనే, ఇంకొద్ది దినాల్లోనే ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని మనం భుజించబోతున్నాం. Lord Supper is coming now, Lord Supper is coming soon. ఆయన రక్తం ఆయన శరీరం భుజించడానికి ఇంకొద్ది రోజులు మాత్రమే ఉంది. మనం పరిశుద్ధత కలిగి పవిత్రత కలిగి జీవించినట్లయితే ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని భుజించడానికి మనం అర్హులము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు మన క్రైస్తవ జీవితంలో, ఈనాడు మన భక్తి జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము లేనిదే అపవాది పైన మనం విజయము పొందలేమండి. యేసు రక్తము ద్వారానే అపవాదిని మనం జయించగలుగుతాం. యేసు రక్తము ద్వారానే మనం అపవాదిని కాళ్ళ కింద వేసి మనము చితకదొక్కగలం, అణగదొక్కగలం, వాడి తంత్రాలను వాడి పన్నాగాలను మనము అధిగమించగలం. ఈనాడు యేసు రక్తము మన జీవితంలో ఎట్లా పనిచేస్తా ఉంటే చాలా విధాలుగా పనిచేస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము మన అనారోగ్యాలకు స్వస్థతనిస్తుంది. ఆమేన్. ఏదైనా ఒక చిన్న బలహీనత వచ్చినా కానీ ప్రేరాలు మాత్రం రాసుకుంటే చాలు, ఆ యొక్క అనారోగ్యం మట మట్టుమాయమైపోద్ది. ఇక ఎటు ఎటు మట్టుమాయమైపోద్ది. ఇంకా ఆ యొక్క అనారోగ్యం, ఆ బలహీనత అనేది మన యొక్క మన దరిదాపుల్లో కూడా దరిదాపుల్లో కూడా ఉండదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు రక్తంకి అంత బలం ఉన్నది, అంత శక్తి ఉన్నది. హల్లెలూయా. అందరి శక్తితో ఒకసారి హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈనాడు యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమును శరీరమును నీవు భుజించడానికై నువ్వు కొద్ది జన కొద్ది దినాల్లో నేను సిద్ధంగా పోతున్నావు. యేసుక్రీస్తు ప్రభు వారి రక్తమును ఆయన శరీరాన్ని భుజించే ధన్యతను దేవా నీవు నాకు అనుగ్రహించావు నాయన. దేవా, నీ రక్తమును నీ శరీరాన్ని భుజించే ధన్యత నాకు అనుగ్రహించావు నాయన. అయ్యా, ఇంకనూ నేను పవిత్రమైన పరిశుద్ధమైన జీవితాన్ని జీవించడానికైనా అనుదినము పురుకొల్పు ప్రభువా.
నీ యొక్క రక్తములో ఉన్న విలువను నాకు అను అనేక విధాలుగా నాకు తెలియపరచు నాయన. నీ యొక్క రక్తములోని శక్తిని నాకు ఇవ్వు నాయన. నీ రక్తములో ఉన్న బలము నాకు ఇవ్వు నాయన. నీ రక్తము ద్వారా నా హృదయమును శుద్ధి చేయనాయన, నా తలంపులు శుద్ధి చేయనాయన, నా నోటి మాట శుద్ధి చేయనాయన, నా కంటి చూపు శుద్ధి చేయనాయన, నా యొక్క కాళ్ళ నడక శుద్ధి చేయనాయన, నా చేతుల పనిని శుద్ధి చేయనాయన, నా యొక్క బిహేవియర్ని శుద్ధి చేయనాయన, నా యొక్క నడవడికని శుద్ధి చేయనాయన, నా యొక్క జీవితాన్ని శుద్ధి చేయనాయన, నా యొక్క అపవిత్రమైన జీవితాన్ని నువ్వు పరిశుద్ధముగా నువ్వు మార్చినాయన అని ఎప్పుడైతే ఆయన పాద సన్నిధికి చేరి రెండు రెండు చేతులు ఆయనకి జోడించి ఆయనకి ప్రార్థించినట్లయితే దేవాది దేవుడు తన ఉన్నతమైన ఆత్మశక్తితోటి మనల్ని నింపి ఆయన మనల్ని అమోఘంగా మార్చి సంతోషాన్ని ఆనందాన్ని మన జీవితంలో కలుగు చేయవాడండి. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. చప్పలు కొడుతూ బిగ్గరగా దేవుణ్ణి స్తుతిద్దాం. గట్టిగా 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 చప్పలు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ కుటుంబ సభ్యులు కూడా అండి, ఎప్పుడన్నా లార్డ్స్ సభ వస్తున్నామంటే చాలు అండి, వాళ్ళ యొక్క గృహాలను విడిచిపెట్టేసేసి, వాళ్ళ పనులు అన్నీ విడిచిపెట్టేసేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంబత్వారము దేవుని సన్నిధికి రావడం, అక్కడ బల్లారాధనలో పాల్గొనడం, అక్కడ పుచ్చుకొనడం ఎంతో ఎంతో గొప్ప సంగతిగా, ఎంతో గొప్ప విషయంగా వారి కుటుంబ సభ్యులు ఇంకను దేవుడు దేవుడు దీవించాలి, ఇంకను వారిని ఆశీర్వదించాలి, ఇంకను మనం మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. మరి రేపటి కాలం ముందు కూడా రేపటి కాలం ముందు కూడా వైజాగ్ గ్రామానికి వెళ్తున్నాం, అక్కడ బల్లారాధన కూడా ఇవ్వబోతున్నాం. మరి రేపు ఇంకా రెండు వారాల తర్వాత, ఇంకా రెండు రోజుల తర్వాత కూడా మనము పెద్ద కేంద్ర స్థానంలో, పెద్ద చర్చిలో అక్కడ కూడా బల్లారాధన ఉంది. ఈ యొక్క వాక్యం ప్రకారంగా మీ అందరూ ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా బలపడుతూ దేవుని యొక్క ప్రభు బల్లలో మీరు మీరు చేతి పెట్టిన ప్రతిసారి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ ఆయన యొక్క శరీరాన్ని రక్తాన్ని భుజించే వారైతే ఎల్లప్పుడూ దీవెన నొందుతూ, ఎల్లప్పుడూ సంతోషాన్ని అందుతూ, ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని అందుతూ, ఎల్లప్పుడూ మహిమార్థముగా ఆయనకు ఘనత తెచ్చే బలమైన సాక్షులుగా, బలమైన యోధులుగా మీరందరూ జీవించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. దేవునికి స్తోత్రం. ఇచ్చిన వాక్యం మీ యొక్క హృదయాల్లో ఫలింపజేయనుగా. God bless you.
దేవుని స్తోత్రం చిన్న ప్రార్థన చేద్దాం. దయచేసి అందరూ మోకరిద్దాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల్లేవా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతులు స్తోత్రం. ఇదిగో నీ ప్రియకుమారుడు చెప్పిన చక్కని వర్తమానం దీవించి ఆస్వాదించి నీ ప్రేమలు ఇంకొను ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చి ఏలే గారిని వారి ఫ్యామిలీని ఘనపరిచి బలపరిచి సహాయం తెచ్చండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందాం అండి అందరూ.